ఇవాళ ఈ రాష్ట్రంలో జరుగుతున్న దుర్మార్గాలకి మేము ఇవాళ చెప్పలే, మేము 6 నెలల క్రితమే చెప్పినాం ఈ మాటలు. ముఖ్యమంత్రి గారు, మీ భాష వల్ల, మీ ప్రవర్తన వల్ల రాష్ట్రంలో అరాచకాలు జరిగే అవకాశం ఉంది. మీ పని విధానం వల్ల పోలీసులకు స్వేచ్ఛనివ్వకుండా, నేరస్తులను అరెస్ట్ చేయకుండా మీ నాయకులు పైరవీలు చేయడం వల్ల రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ దెబ్బతింటుంది, మళ్ళీ దొంగతనాలు వస్తాయి, మళ్ళీ రేపులు జరుగుతాయి, మళ్ళీ హత్యలు జరుగుతాయి అనే మాట 6 నెలల క్రితమే చెప్పినాం మేము. ఇవాళ వాస్తవమని నిరూపితమైంది. ఒక దిక్కు శాసనసభలో ఆ రోజు నాడు రాత్రి సభ దగ్గర మాట్లాడుతూనే ఉంది. అదే సమయానికి అక్కడ బయట 4 సంఘటనలు జరిగినాయని మనకు పొద్దున్నే వార్తలు చూసినాం. హైదరాబాద్లోనే 3, ఇంకెక్కడో పక్కన ఒకటి. శాసనసభలో చర్చ జరుగుతున్న సమయంలోనే ఇది నీ గొప్ప పరిపాలన. ఇక దానికి డబ్బా కొట్టుకొని మీరు శాసనసభలో డబ్బా కొట్టుకోగలుగుతారు, కానీ ప్రజలు రేపు మీ జుట్లు పట్టుకుంటారు, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పటికైనా మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఈ ప్రభుత్వం అహంకారాన్ని తగ్గించుకొని శాసనసభలో తప్పకుండా సరైన పద్ధతుల్లో ప్రవర్తించాలి. స్పీకర్ గారు మాకు అక్కడ ఎట్లాగ అవకాశం ఇస్తలేరు, ఇక్కడి నుంచి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. స్పీకర్ గారు కూడా తప్పకుండా సభలో ఉన్న మహిళలతో పాటు అందరి సభ్యులు ప్రధాన ప్రతిపక్షంగా మా హక్కులను కూడా కాపాడాల్సిన బాధ్యత స్పీకర్ గారి పైన ఉంది. లేనట్లయితే ఈ రాష్ట్ర ప్రజల్లో శాసనసభ మీద కూడా గౌరవం పోద్దనే విషయాన్ని కూడా వారు గుర్తుపెట్టుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.